మాకు ఎస్సీ వర్గీకరణ చెల్లదని కోరుకుంటున్నాము. ఎస్సీ వర్గీకరణ కొట్టివేయాలని మరొకసారి మీ విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి రేపు భారత్ బంద్ సందర్భంగా మరిపెడ మండలంలో ఉంటున్న అన్ని గ్రామాల మాలలు అందరూ ఈ యొక్క బంద్లో పాల్గొనాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
ఎస్సీలని వర్గీకరించుకోవచ్చని రాష్ట్ర ప్రభుత్వాలకు మరి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి దాన్ని మేము పురస్కరించుకొని ఎవరెవరికైతే అన్యాయాలు జరుగుతున్నాయో వాటిని పునఃపరిశీలించి తగు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. కానీ ఏబీసీలు విభజించడం అనేది మరి రాజ్యాంగంలో ఎక్కడా లేదు. అది కూడా మరి అయితే పార్లమెంట్లో బిల్లు పాస్ కావాలి. మరి అలాంటిది ఏం లేకుండా ఏకపక్షంగా కొన్ని రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి మరి మోదీ ప్రభుత్వం మరి భవిష్యత్తులో కూడా రిజర్వేషన్లు తీసేయాలనే ఉద్దేశంతో క్రిమిలేయర్ అనే ఒక నినాదాన్ని కూడా పట్టుకొచ్చింది. దాని ముఖ్య
కొన్ని రాజకీయ పార్టీలు కొన్ని వాళ్ళ కోసం మేము ఉమ్మడిగా వర్గీకరించి వారి స్వార్థం కోసం ఏబిసిడీలుగా విభజించడం జరిగింది. ఈ మధ్య కేంద్ర గవర్నమెంట్, బీజేపీ కేంద్ర గవర్నమెంట్ స్వార్థం కోసం గత 5 సంవత్సరాలు పరిపాలించి మళ్ళీ ఇప్పుడు 5 సంవత్సరాలు పరిపాలించుకుంటూ వారిని దగ్గర పెట్టుకొని సుప్రీంకోర్టులో వర్గీకరణ.